నమస్తే, welcome to A N City News. ఇక వార్తల్లోని వివరాలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పోలీస్ స్టేషన్ను జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ ఐపీఎస్ సందర్శించి పోలీస్ స్టేషన్ పరిసరాలను పరిశీలించారు. అనంతరం అక్కడ ఉన్న పోలీస్ అధికారులు, సిబ్బందికి పలు సూచనలు చేశారు. పోలీస్ స్టేషన్కు వచ్చిన బాధితుల సమస్యలు తెలుసుకుని తక్షణమే విచారణ చేపట్టి న్యాయం చేకూరేలా చర్యలు చేపట్టాలని అధికారులకు సూచించారు. పోలీస్ స్టేషన్ పరిసరాలను ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలని, వివిధ సమస్యలతో పోలీస్ స్టేషన్కు వచ్చే బాధితులకు న్యాయం చేకూర్చే విధంగా బాధ్యతగా మెలగాలని సూచించారు. అనంతరం పోలీస్ స్టేషన్లో నమోదైన పలు కేసుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. పెండింగ్లో ఉన్న కేసుల సత్వర పరిష్కారానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలిపారు. పోలీస్ స్టేషన్ పనిచేసే అధికారులు, సిబ్బంది సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కంటికి కనపడకుండా ఆన్లైన్ ద్వారా సైబర్ నేరగాళ్లు చేస్తున్న మోసాలను ఎప్పటికప్పుడు ప్రజలకు వివరించేలా కార్యక్రమాలు చేపట్టాలని సూచించారు. సైబర్ నేరాల బారిన పడకుండా జిల్లా ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ విస్తృత స్థాయిలో ప్రచారం చేయాలని తెలిపారు. బెట్టింగ్, గంజాయి రవాణా వంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వ్యక్తులపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవాలని సూచించారు. సామాన్య ప్రజానికానికి ఇబ్బందులు కలిగే విధంగా ప్రవర్తించే వ్యక్తులను గుర్తించి అట్టి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో ఇల్లందు డీఎస్పీ చంద్రభాను, సిఐ సత్యనారాయణ, ఎస్ఐ శ్రీనివాసరెడ్డి, సిబ్బంది పాల్గొన్నారు.
వాళ్ళు ఎట్లా వస్తే రాని ఇక్కడ ఎట్లా తీసుకుంటే మనం లాస్ట్ టైం మాట్లాడాం, వాళ్ళు పట్టుకుంటారా లేకపోతే వాళ్ళని ఆధార్ కార్డు పంపిస్తాను అది ఒక వన్ మంత్ మాట్లాడాను.
నాలుగు లక్షలు అంటే రెండు లక్షలు ఆన్లైన్ చేస్తాను రావాలి. అసలు ఏం రిలీజ్ చేస్తాను, ప్రాపర్ ప్రొసీజర్ ఉంటుంది కదా. ఫోటోలు తీసుకోవడం ఇవన్నీ దీంట్లో మాత్రమే there should not be any ప్రాపర్గా చూడండి. ఈరోజు ఇల్లందు పట్టణ పోలీస్ స్టేషన్ను ఆకస్మిక తనిఖీ చేయడం జరిగింది. దీని మెయిన్ ఉద్దేశం పోలీస్ పనితీరు ఎలా ఉంది, పిటిషన్ మేనేజ్మెంట్ సిస్టమ్ కావచ్చు, అదేవిధంగా రౌడీ షీటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇప్పుడు ప్రజెంట్ స్టేటస్ కనుక్కోవడానికి, అంతేకాకుండా గ్రేవ్ కేసెస్, ప్రాపర్టీ కేసెస్ ఇవన్నీ కూడా ఏ విధంగా ఉన్నాయని చిన్న రివ్యూ చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ డయల్ హండ్రెడ్ సిస్టమ్ ఏదైతే మీకు అందరికీ తెలుసు, బ్లూ కోల్ట్, అదేవిధంగా పెట్రోకార్ సిబ్బంది ఏ విధంగా పనిచేస్తున్నారు అనేది రివ్యూ చేయడం జరిగింది. అంతేకాకుండా పలు సూచనలు కూడా, రానున్న సమ్మర్ సీజన్లో మనకి ప్రాపర్టీ అఫెన్సెస్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి వాటి మీద కూడా ప్రత్యేక దృష్టి సారించాలని ఆదేశించడం జరిగింది. అంతేకాకుండా మనకు ఎన్డిపిఎస్ కేసెస్ కూడా రిజిస్టర్ అయిన ఏవైతున్నాయో వాటిపైన ప్రత్యేక నిఘా పెట్టవలసిందిగా వాళ్ళకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మెన్ రిలేటెడ్ కూడా టెక్ టీమ్ ఆపరేటర్ కావచ్చు, ఇవన్నీ కూడా తెలంగాణ పోలీస్ ఏంటంటే లైక్ టెక్నాలజీ పరంగా చాలా ముందుంది. సో ఇవన్నీ కూడా గ్రౌండ్ లెవెల్లో వెళ్తున్నాయా లేదా అనేది చెక్ చేయడం జరిగింది. అంతేకాకుండా అడ్మినిస్ట్రేటివ్ పాయింట్ ఆఫ్ వ్యూలో, అదేవిధంగా పోలీస్ స్టేషన్ సరౌండింగ్స్ కూడా చెక్ చేయడం జరిగింది. Thank you.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.